హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పేది వినండి. మనిషి జీవితము మేడిపండు లాంటిది. ఏమిటంటే మేడిపండు ఇప్పితే లోన పురుగులు ఉంటాయి. అలాగా నేను చెప్పేది ఏమంటే, మనిషి మాత్రం పైకి నీట్గా ఉంటాము, వాళ్ళ లోపల ఎన్ని సమస్యలు ఉన్నాయో, ఎన్ని బాధలు ఉన్నాయో, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో చెప్పుకోలేని వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ సమస్యలు లేని వాళ్ళను అంటూ ఎవరో నూటికో కోటికో బాగా జరిగేవాళ్ళు, బాగా ఆనందంగా ఉండేవాళ్ళు. కానీ సమస్యలు ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే నేను చెప్పేది ఏమంటే, మేడిపండు పైన బాగా అందంగా ఉంటుంది, బాగా నీట్గా ఉంటుంది, ఇప్పితే లోన పురుగులు ఉంటాయి, అది అందరికీ తెలుసు కదా. దానికే నేను చెప్పేది ఏమంటే, మనిషి జీవితం కూడా పైన ఆనందంగా బాగా కనపడుతుంటారు, లోన మాత్రము వాళ్ళు ఎన్ని బాధలు ఉంటాయో, ఎన్ని సమస్యలు ఉంటాయో పాపం చెప్పుకోలేక చాలామంది ఇబ్బంది పడుతుంటారు. ఇది ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి, నేను చెప్పేది కరెక్ట్ కాదు. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయాలని మరీ మరీ కోరుతున్నాను. ఇట్లా మీ KSP star Nagabhushan friends.